గుడ్ మార్నింగ్ చెరువు దొంగ. మన కళ్ళు తప్పినా గూగుల్ మ్యాప్స్ కళ్ళు కప్పలేరుగా. ఇట్టా కొట్టగానే అట్టా గూగుల్ మ్యాప్స్లో వచ్చేస్తోంది మన ధర్మవరం కమల్ హాసన్ గారి చెరువు కబ్జా కథ. తన విలాసాల కోసం, బోటు షికారు కోసం చెరువు కబ్జా. చెరువు ఆక్రమించి 100 ఎకరాల్లో ఫామ్ హౌస్, 15 ఎకరాల్లో చెరువు పూడ్చి బోట్లు నిలుపుదల, 400 మంది రైతుల నోట్లో మట్టి. తన సరదా కోసం 2000 ఎకరాలు హామ్ ఫట్. అక్రమాలకు అడ్డు వచ్చిన దళిత కలెక్టర్ ట్రాన్స్ఫర్. ఫామ్ హౌస్లో 10 కోట్ల రూపాయలు విలువ చేసే కార్లు, గుర్రపు స్వారీ కోసం 10 జాతి గుర్రాలు, ఒక్కో గుర్రం ఖరీదు 20 లక్షల రూపాయలు. ఇవేమీ కనిపించకుండా ఉదయానే గుడ్ మార్నింగ్ అంటూ ధర్మవరం కమల్ హాసన్ వేషాలు. ధర్మవరం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి చెరువు కబ్జాకు 3 ఏళ్ల గూగుల్ మ్యాప్స్ సచిత్ర సాక్ష్యం. గూగుల్ మ్యాప్స్లో స్పష్టంగా కనిపిస్తున్న కబ్జా. తమ పొట్టగొడుతున్న కేతిరెడ్డి క్రూరత్వాన్ని రైతులు మౌనంగా చూస్తూ ఉండిపోయినా, తన ఆక్రమణకు అడ్డొచ్చారని ఓ దళిత కలెక్టరునే అక్కడ నుండి తరిమేసిన వైనాన్ని అధికారులంతా నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయినా పైన ఒకరున్నారు, వారు వదల్లేదు. కేతిరెడ్డి చెరువు కబ్జాను పైనున్న గూగుల్ తల్లి మ్యాప్స్లో స్పష్టంగా పట్టించింది. ప్రభుత్వమా, కేతిరెడ్డి మీద చర్యలు తీసుకోవడానికి, చెరువుకు విముక్తి కలిగించడానికి, రైతులకు న్యాయం చేయడానికి ఈ ఆధారాలు చాలవా? లేక అదేదో సినిమాలో గిల్లితే గిల్లించుకోవాలి అని చెప్పినట్టు వైసీపీ ఎమ్మెల్యే కాబట్టి కబ్జా చేస్తే చేయించుకోవాలని చెబుతారా? లేక కబ్జా చేయడానికే కదా ఒక్క ఛాన్స్ అడిగింది అంటారా? ప్రజలారా, ఇలాంటి దారుణాలను ఈ ప్రభుత్వం ఆపలేదు సరికదా, ప్రోత్సహిస్తుంది. కానీ ఈ దారుణాలను ఆపగలిగే శక్తి మీకే ఉంది. ఈసారి ఇది మీ ఛాన్స్.